మన ఆరోగ్యానికి బలాన్ని చేకూర్చే అవిసె గింజల laddu. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని ఇలా బాగా టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే పల్లీలు అనేది ఈ విధంగా ఫ్రై ఉంటుంది. అదే బౌల్తో నువ్వుల్ని కూడా తీసుకొని నువ్వుల్ని కూడా టూ మినిట్స్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే బౌల్లోకి మరలా అవిసె గింజలను కూడా యాడ్ చేసి అవిసె గింజలను కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. flaxseed సీడ్స్ అని కూడా అంటారు. వీటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే పో పౌడర్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీనిలోకి రెండు మూడు యాలకులు, కొద్దిగా కొబ్బరి, ఒక కప్పు బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసుకుంటే పొడి అనేది ఈ విధంగా ఉంటుంది. దీనిలోకి కొద్దిగా నెయ్యిని మరగబెట్టి వేసుకొని వేడి మీదే ఉండలు చుట్టుకుంటే laddu అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ లడ్డూలోకి నెయ్యిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పును యాడ్ చేసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లో చేసుకుంటే laddu అనేది టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.